హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మీ అందరి కోసం హైదరాబాద్లో బాగా ప్రసిద్ధి చెందిన అర్ధనారీశ్వర స్వామి టెంపుల్కి వచ్చామండి. ఈ టెంపుల్ లొకేషన్ వచ్చేసరికి కొండాపూర్లో ఉంటుంది. ఈ గోపురాన్ని చూస్తుంటే కైలాసాన్ని ద్వారంలో అనిపించిందండి నాకు. ఇంకా లోపలికి రాగానే ముందుగా మనకు గంగానమ్మవారు కనిపిస్తారు. ఇక్కడ మీరు ఏదైనా కోరిక ఉంటే ఒక ముడుపు కట్టి తొమ్మిది ప్రదక్షిణాలు చేస్తే ఆ కోరిక ఖచ్చితంగా అవుతుందని ఇక్కడ అందరూ నమ్ముతారు. అసలు ఈ గుడి ఏంటి, అలానే గుడి ప్రత్యేకత ఏంటి, అసలు మనం ఎందుకని ఈ గుడికి వెళ్ళాలని ఈ టెంపుల్ చైర్మన్ గారి మాటల్లోనే వినండి. అలానే వీడియోని లాస్ట్ వరకు చూడండి.
ఒక్కడికే పూజ చేస్తారు మీరు. అక్కడ అమ్మవారిని కలిపి పూజ చేయరు. మళ్ళీ పక్కనే అమ్మవారి గర్భగుడి ఉంటుంది, అక్కడికి వెళ్ళినా కానీ అమ్మవారికి ఒక్కరికే పూజ చేస్తారు. సో ఇక్కడ మాకు అమ్మవారు ఇచ్చిన ఆదేశం వాళ్ళిద్దరినీ కలిపి పూజించడం, ఇక్కడికి వచ్చే భక్తులకు అందరికీ కూడా వాళ్ళని కలిపి పూజించమని చెప్పడం, దాంతో పాటుగా వాళ్ళని ఎందుకు కలిపి పూజించాలి ఏంది అనే విషయాలని కొన్ని మాకు అమ్మవారు చెప్పడం జరిగింది. అదే విషయాలు మీకు ఇక్కడ నేను చెప్పబోతున్నాను. ఇక్కడ మనం తెలుసుకోవాల్సిన విషయం కూడా ఏంటంటే, ఒక శివయ్యకు మాత్రమే మన చేలతో మనం అభిషేకం చేస్తూ ఉంటాం. వేరే ఏ దేవుడికి కూడా మన చేలతో అభిషేకం చేయం, ఒక శివయ్యకు మాత్రమే చేస్తాం. అది కూడా ఎందుకు చేస్తాం అనే విషయం కూడా మనం తెలుసుకోవాలి. సో ఇక్కడ ఈ సృష్టికే అమ్మా నాన్న అని వాళ్ళని అంటూ ఉంటాం మనం ఎప్పుడు కూడా. మరి ఎలా అమ్మా నాన్న ఇద్దరు కూడా తెలుసుకోవాలి కదా మీరు. సో ఇక్కడ ఈ సృష్టిలో మనం శివపార్వతులకు భక్తులమే. మీరు ప్రతి సోమవారం ఆయనకు అభిషేకం చేస్తూ ఉంటారు. ఇంతకు ముందు ఎవరైనా మీరు వచ్చి విన్న వాళ్ళు ఉంటే సైలెంట్గా ఉండండి, ఎందుకంటే తెలియని వాళ్ళకి తెలియాలి కాబట్టి సైలెంట్గా ఉండాల్సిందిగా కోరుతున్నాను. సో ఇక్కడ శివయ్యకు మీరు ప్రతి సోమవారం అభిషేకం చేస్తూ ఉంటారు. ఆయనకి ఏమి ఇష్టం?
జిల్లేడు పూలు.
బిల్వపత్రం, ఇంకా విభూతి, ఇంకమ్మా అమ్మా వాటర్, నీళ్ళు, పంచామృతాలు, ఇంకా పత్రి, అంతేనా? అమ్మవారిని మర్చిపోయారు. ఈ సృష్టిలో ఆయనకి ఇష్టమైనది అమ్మనే. శక్తి లేనిదే శివుడు లేడు, శక్తి లేనిదే ఈ సృష్టి లేదు అని చెప్తూ ఉంటాం. ఈ సృష్టిలో ఆయనకు అత్యంత ఇష్టమైనది మొదటిగా అమ్మనే, మిగతా ఏదైనా తర్వాత. సో ఆయనకి ఇష్టమైన వస్తువులు మీరు చెప్పిన దాంట్లో మూడంటే మూడే. ఒకటి కుంకుమ, రెండు భస్మం, మూడు ఏకబిల్వం. ఈ మూడే ఆయనకు అత్యంత ప్రీతికరమైనవి. ఎందుకంటే శివుడికి కుంకుమ పెడితే శివుడు రుద్రుడవుతాడని చెప్తూ ఉంటారు, కానీ అది తప్పు. మనం అందరం అమ్మవారికి దేంతో పూజ చేస్తూ ఉంటాం? కుంకుమ. కుంకుమ స్వయాన అమ్మవారి స్వరూపం.
పార్వతీదేవి స్వరూపమే కుంకుమ. ఆ కుంకుమని ఆయనకు సమర్పిస్తే అమ్మని ఆయనకు మనం సమర్పిస్తున్న వాళ్ళం అవుతాం. ఎందుకంటే మనం శివయ్యని అమ్మతో దూరంగా ఉంచుతాం కాబట్టి అమ్మని తీసుకొచ్చి ఆయనకు సమర్పిస్తే ఆయన మనం కోరిన కోరికలు తీ-, తీరుస్తూ ఉంటాడు. ఇక్కడ కూడా ఈ ఆలయంలో మీరు ఒక్కసారి వాళ్ళకు ఉన్న బొట్టు చూస్తే ఆయనకేమో కుంకుమ ఉంటుంది, ఆమెకేమో ఆయన ఆమెకేమో పసుపు ఉంటుంది. పసుపు శివయ్య స్వరూపం, పసుపు శివయ్య స్వరూపం. అమ్మకు శివయ్య ఏ స్థానం ఇచ్చిందంటే అమ్మకు పాదాలకు కూడా పసుపు పెడుతుంటాం మనం. మీ అందరు కూడా పాదాలకు పసుపు పెట్టుకుంటుంటారు. అంటే మీ అందరు కూడా ఆ అమ్మవారి స్వరూపాలే అనేది చెప్తూ ఉంటారు. అందుకోసంకనే శివయ్య అమ్మకు ఆ స్థానం ఇచ్చిర్రు. ప్రతి ఒక్క ఆడపిల్ల కూడా అమ్మవారి రూపాలే అని అంటూ ఉంటారు. సో రెండవది భస్మం. భస్మం ఆయనకు ఎందుకు ఇష్టం? శ్మశానవాస అంతేనా? కానీ అది తప్పు. దక్షయజ్ఞం తెలుసు కదా అందరికీ, సతీదేవి దయించుకుంది తెలుసు కదా. ఆమె లేని లోకం నాకు వద్దు, ఆమె స్పర్శలోనే నేను బతకాలని ఆ భస్మాన్ని మొత్తం రుద్దుకొని ధ్యానంలోకి వెళ్ళిపోతుంది. సో ఆ భస్మాన్ని ఆయనకు సమర్పిస్తే స్వయానా సతీదేవిని ఆయనకు సమర్పించిన వాళ్ళం అవుతాం. సో భస్మం ఆయనకు అందుకోసమనే ఇష్టం. అందుకొరకే ఈ ఆలయంలో భస్మం అనేది ఉండదు, ఎందుకంటే అమ్మనే ఆయనతో పాటు ఉంటుంది కాబట్టి భస్మం ఆయనకి ఇక్కడ ఈ ఆలయంలో ఉండదు. మూడోది ఏకబిల్వం శివార్పణం అంటూ ఉంటాం మనం. ఎండిపోయినా తీసుకొచ్చి పెట్టమంటుంటారు పంతులు గారు. అత్యంత ప్రీతికరమైనది ఏకబిల్వం అని చెప్తూ ఉంటారు. ఎందుకని? బ్రహ్మ విష్ణు మహేశ్వరుడు, శక్తి సతి సారీ లక్ష్మీ సరస్వతి పార్వతి అంటుంటారు, అంతేనా? త్రినేత్రం అంటారు, త్రిశూలం అంటారు, అంతేనా? కానీ ఇవన్నీ కూడా కావు. ఏకబిల్వం గురించి తెలుసుకునే ముందు మొదటిగా వీళ్ళ గురించి తెలుసుకోవడం చాలా ముఖ్యం. మనమందరం కూడా ఈ అర్ధనారీశ్వరుడు అవన్నీ కూడా కావు. మనకు సృష్టిలో అమ్మా నాన్న వాళ్ళే అంటారు మనం. మరి అమ్మా నాన్న ఎలా అయినా కూడా తెలియాలి కదా. సో ఈ సృష్టిలో మనం మనకు అందరు కూడా ఒక శక్తి పుట్టింది, ఆ తర్వాతనే మిగతా ఏదైనా అంటారు. ఆ శక్తి ఆది పరనాన్నలను మనం అంటూ ఉన్నాం. మరి మనకు కూడా మన అమ్మా నాన్న నుంచి ఏదో ఒక పోలికలు వస్తాయి. మరి ఈ సృష్టికే అమ్మా నాన్న వాళ్ళ నుంచి కూడా మనకు పోలికలు రావాలి కదా. మరి మీరు ఒక్కసారి ఆ విగ్రహాన్ని కరెక్ట్గా గమనిస్తే ఆ ఉన్న అందులో ఉన్న శరీర భాగాలు మనిషి రూపంలో పుట్టిన ప్రతి ఒక్కరిలో ఆడ కానీ మగ కానీ తేడా లేకుండా ఆ ఒక్క శరీర భాగాలు మనందరిలో ఉంటాయి. మీరు ఒక్కసారి ఆ విగ్రహాన్ని గమనిస్తే ఏమైనా అర్థమైందా?
అర్థమైంది ఏమన్నా లేదా? మీ శరీరాన్ని మిడిల్ నుంచి డివైడ్ చేసుకోండి, అర్ధనారీశ్వర రూపంలో ఊహించుకోండి. కుడి పక్కన అందరు బలంగా ఉంటారు కదా, ఉంటారా? ఎడమ పక్కన కొంచెం వీక్గా ఉంటారు. మీ యొక్క సైజెస్ కూడా కుడితో పోల్చుకుంటే ఎడమ పక్కన తేడా ఉంటుంది. తేడా ఉంటుందా? ప్రతి ఒక్కరికి తేడా ఉంటుంది. ఆడపిల్లలకైతే గాజులు మీరు రైట్ హ్యాండ్ వేసుకున్నప్పుడు టైట్గా ఉంటుంది, లెఫ్ట్ హ్యాండ్ వేసుకున్నప్పుడు లూజ్గా ఉంటుంది. కొత్త చెప్పులు వేసుకున్నప్పుడు కూడా మీకు అర్థమవుతుంది, రైట్ లెగ్ టైట్గా ఉంటుంది, లెఫ్ట్ లెగ్ లూజ్గా ఉంటుంది. ఉంటుందా? అందరికీ ఉంటుంది కదా. ఒకసారి మీరు ఆ రూపాన్ని గమనించండి. శివయ్య ఎలా ఉన్నాడు? చేయిలు గమనించండి. శివయ్య బలంగా ఉంది, అమ్మ కొంచెం నాజుగ్గా ఉంటారు. ఇదే నిదర్శనం. ఆ అర్ధనారీశ్వర రూపమే మన శరీరం. ఆ అర్ధనారీశ్వర రూపమే మన శరీరం. శివపా ఈ శివపార్వతులు ఎక్కడో గుళ్ళల్లో ఉండరు, మనలోనే మన శరీరమే అర్ధనారీశ్వర రూపం. సో అందుకోసం కానీ ఆ శరీరమే కాదు, వాళ్ళ తత్వంలోనే మనం ఇంకా బతుకుతున్నాం ఇప్పటికీ కూడా. మన తాతల ముత్తాతల నుంచి దంపతులు ఎలాగైతే ఉండేనో ఇప్పుడు కూడా దంపతులు, కొత్తగా పెళ్లి చేసుకున్న దంపతులు శివపార్వతుల తత్వంలోనే మనం బతుకుతూ ఉంటాం. సేమ్ ఆ శివయ్య లేక ఆ అమ్మవారు లేక ఉంటాం మనం. సో ఇక్కడ వాళ్ళ ఆ తత్వం చెప్పే ముందు ఏకబిల్వం గురించి చెప్పాలి. ఈ ఏకబిల్వం ఎలా అంటే, మనం అందరం కూడా సైన్స్ ఏం చెప్తుంది, ప్రకృతి నుంచే మనం వచ్చినాం, కోతి నుంచి మనిషి రూపంలో మారిండు అని చెప్పి చెప్తుంటారు. ఈ సృష్టి ముందుకు పోవడానికి వాళ్ళిద్దరూ డివైడ్ అయిన తర్వాత ఇటు పక్కన ఒక కొటేషన్ ఉంది, అతను పుట్టుక లేని వాడు, ఆమె ప్రతి పుట్టుక మహాపురాణం. అంటే శివయ్యకు ఒకటేసారి జన్మ, ఆయన మళ్ళీ మళ్ళీ పుట్టలే. అమ్మ మాత్రం ఆమె పుట్టినప్పుడల్లా ఒక్కొక్క పురాణం కింద చెప్తుంటాం. ఆమె తొమ్మిది అవతారాల గురించి మనం ఎంత పురాణంగా చెప్తూ ఉంటాం. సో ఇక్కడ మనం తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, ఈ సృష్టి ముందుకు పోవడానికి వాళ్ళిద్దరూ డివైడ్ అయ్యి ఆడా మొగ కింద డివైడ్ అయిన తర్వాత శివయ్య ఒకటేసారి జన్మ, అమ్మ మాత్రం మళ్ళీ మళ్ళీ మొదటిసారి ఆమె ఆ ప్రకృతిలో ఐక్యమైనప్పుడు ఆ బిల్వ చెట్టు రూపంలో ఐక్యం కావడం జరిగింది. అందుకోసంకనే ఆ బిల్వ పత్రాన్ని తీసుకొచ్చి ఆయనకు సమర్పిస్తే అమ్మని ఆయనకు మనం సమర్పించిన వాళ్ళమవుతాం. ఈ సృష్టిలో ఏదైనా కల్తీ చేయగలుగుతాం కానీ బిల్వ పత్రాన్ని మాత్రం కల్తీ చేయలేము. అందుకోసం కానీ అత్యంత ప్రీతికరమైనది ఆయనకు అది పెడితే. సో ఇక్కడ మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే, శివయ్యతో అమ్మ దూరంగా ఉంటది కాబట్టి ఒకటి కుంకుమ పెడితే పార్వతీదేవిని ఇచ్చినట్టు, భస్మాన్ని ఇస్తే సతీదేవిని ఇచ్చినట్టు, ఆ బిల్వ పత్రాన్ని పెడితే ఆ శక్తి స్వరూపిణిని తీసుకొచ్చి ఆయనకి ఇచ్చినట్టు. ఆయన ఆనందపడి మనం ఏ కోరికలు కోరినా ఇస్తూ ఉంటాడు ఆయనకి. అందుకోసంకనే వాళ్ళిద్దరిని మనం విడదీసి పూజించొద్దు, వాళ్ళిద్దరిని కలిపే పూజించాలనే విషయానికి దీని గురించే.
ఇప్పటి వరకు వాళ్ళ శరీరం మనలో ఉంది అని చెప్పినాను, వాళ్ళ తత్వంలోనే మనలో బతుకుతున్నామని చెప్పినాను. గుడి చుట్టూ ఇంకా కొన్ని కొటేషన్స్ ఉన్నాయి. ఆ అతను మాట అయితే ఆమె అర్థం, ఆమె సగం ఆయన సగం, ఆమె పట్టు ఆయన విడుపు, అతను పుట్టుక లేని వాడు ఆమె ప్రతి పుట్టుక మహాపురాణం. ఇవన్నీ కూడా ఆ శివపార్వతుల గురించి మనం రాష్ట్రం అని మనం అనుకుంటాం ఈ గుడికి, కానీ అవన్నీ కూడా మనకు వర్తిస్తాయి. అందులోనే మనం బతుకుతూ ఉంటాం. ఇక్కడ మీరు మీరు నాకు శివపార్వతుల తత్వం గురించి చెప్పాలి. శివయ్య ఎలాంటి వాడు? బోలా శంకరుడు, ముక్కోపి, ఏ ఏ తప్పు చేసినా క్షమిస్తూ ఉంటాడు, మనం ఏది అడిగినా ఇస్తూ ఉంటాడు, ఎట్లా పూజ చేసినా స్వీకరిస్తుంటాడు, అంతే కదా. అదే అమ్మ అయితే నవరా నవరాత్రులలో చూస్తూ ఉంటాం అమ్మవారు చాలా నిష్టగా పూజ చేస్తూ ఉంటారు అందరూ. ఆమెని ఆమె అనుగ్రహించాలంటే కూడా చాలా కష్టం అంటూ ఉంటారు, ఆమెతో చాలా జాగ్రత్తగా ఉండాలంటుంటారు. ఈ లోకాన్ని నడిపే తల్లి ఆమెనే అని చెప్తూ ఉంటాం మనం అందరం, అంతే కదమ్మా. సో ఇక్కడ అత మొదటి ఉదాహరణ మీకు చెప్తున్నాను. మనము ఇక్కడ మన అమ్మా నాన్నలు తీసుకోవాలి, మన తత్వం ఎలా ఉంది. మనం ఏదైనా తప్పు చేస్తాం, నాన్న నాన్న ఏం చేస్తాడు? మనం ఏదైనా తప్పు చేస్తే ఆ క్షణానికి కోపం వస్తుంది ఆయన, కానీ పోనీలే అని వదిలేసి వెళ్ళిపోతాడు ఆయన. మరి అమ్మ అయితే అమ్మ ఏం చేస్తుంది? మీ అందరూ ఏం చేస్తుంటారు పిల్లలు తప్పు చేస్తే? కొట్టడం కాదు, కరెక్ట్ మార్గంలో నడుపుతారు. అంటే స్వయాన అమ్మవారు ఎలాగైతే ఉంటుందో మీరు కూడా అందరూ అట్లానే ఉంటారు. కరెక్ట్ మార్గంలో నడిపి ఏది తప్పు ఏది మంచి అని నేర్పేది ఒక అమ్మనే. అమ్మ లేకపోతే ఇల్లు ఎలా ఉంటుంది పరిస్థితి మీకు తెలుసు కదా. మన బట్టలు కూడా ఏడ దొరకాయి మనకు, అంత పరిస్థితులకు పోతాం. అంటే ఇంట్లో అమ్మ ఎంత ముఖ్యమో, అమ్మ లేకపోతే పరిస్థితి ఏందో మనందరికీ తెలుసు. అంటే ఈ సృష్టిలో కూడా ఆ అమ్మవారే, ఆ అమ్మనే ఈ సృష్టిని నడుపుతా ఉంది. ఇక్కడ మీరు ఎలాగైతే మీరు మనం కుటుంబాన్ని ఎట్లా నడుపుతున్నారో అక్కడ అమ్మవారు కూడా అలాగనే నడుపుతూ ఉంటారు. ఇంకొక ఉదాహరణ చెప్తా మీకు. అతను మాట అయితే ఆమె అర్థం. ఇది అందరి ఇళ్ళల్లో ఉంటుంది. మన నాన్న మనకి ఏదైనా అవసరం ఉందనుకోండి, నాన్నని పోయి మనం అడగగానే ఆయన ఏం చేస్తాడు? వెనక ముందు ఆలోచించి కూడా ఒప్పేసుకుంటాడు. మనకి ఏదైనా అవసరం ఉంది, ఏదైనా కావాలనుకున్నప్పుడు నాన్నని అడుగుతాం, అమ్మని అడగం మనం ఎప్పుడు కూడా. మనం పోయి నాన్నని అడగగానే ఏం చేస్తాడు? వెనక ముందు ఆలోచించకుండా ఒప్పేసుకుంటాడు. కానీ ఆయన మళ్ళీ పోతూ పోతూ ఏం చేస్తాడు? మళ్ళీ అమ్మకు చెప్పిపోతాడు. చెప్తాడా లేదా? అక్కడ అమ్మ ఏం చేస్తుంది అప్పుడు? నిజంగా మనకు అవసరం ఉంటే ఇస్తుంది, లేకపోతే లేదు, ఇది కరెక్ట్ కాదు, ఇది మంచి అని కరెక్ట్ మార్గంలో తో తీసుకెళ్లేది మన అమ్మనే. ఒక ఇంటికి అమ్మ ఎంత ముఖ్యమంటే ఇంట్లో ఏమి కావాలనేది అమ్మకే తెలుస్తుంది. పిల్లలకి ఏం కావాలి, నాన్నకి ఏం కావాలి, కుటుంబం ఎలా నడవాలనే విషయాలు ఒక అమ్మకు తప్పిన తెలిసినంత ఎవ్వరికీ తెలియదు. అందుకోసం చెప్తూ ఉంటుంది మాకు అమ్మవారు చెప్పిన విషయం, ప్రతి ఒక్క ఆడపిల్లలోనంట తొమ్మిది శక్తులు ఉంటాయంట. ఆమె ఎట్లయినా ఎట్లున్నదే ఆ తొమ్మిది శక్తులు వాళ్ళలో ఉంటాయంట.
సమయాభావాన్ని బట్టి ఆ వాళ్ళ శక్తులు బయటికి వస్తాయంట. అంటే ఆడపిల్ల దగ్గర అంత శక్తి ఉంటుంది. అందుకోసమే ఆడపిల్లని బాధ పెట్టద్దు. ఈ శక్తి స్వరూపాలు అనేటోళ్ళు ఎక్కడ ఉండరు, గుళ్ళల్లో ఉండరు, మన ఇంట్లోనే ఉంటారు. అమ్మ రూపంలో, అక్క రూపంలో, చెల్లి రూపంలో, భార్య రూపంలో, కూతురు రూపంలో వీళ్ళందరూ కూడా మన ఇంట్లోనే ఉంటారు. అందుకోసం ఇంట్లో వాళ్ళని గౌరవించి తర్వాత బయట మీరు ఏం చేసినా మీకు సాధ్యం. సో అందుకోసం కానీ మనకు పెద్దవాళ్ళు చెప్పేటోళ్ళు ఏమని, ఇంటికి ఇంట్లో ఆడపిల్ల ఏడిస్తే ఇంటికే అరిష్టం అని చెప్పేటోళ్ళు. కానీ ఎందుకు చెప్పేటోళ్ళు ఎవరికి తెలియదు. ఒకవేళ ఆడపిల్ల బాధపడితే స్వయాన అమ్మవారే బాధపడ్డట్టు. అందుకోసంకనే ఆ అమ్మవారిని అమ్మవారు లాగానే వాళ్ళని చెప్పి చెప్తూ ఉంటారు. ఇంకొక ఉదాహరణ చెప్తాను మీకు. ఫస్ట్ చెప్పిన అతడు మాట సారీ అతను పుట్టుక లేని వాడు, ఆమె ప్రతి పుట్టుక మహాపురాణం అని. సో ఇది కూడా మనకి వర్తిస్తూ ఉంటుంది. శివయ్యకి జన్మ లేదు, అమ్మ మాత్రం పుట్టినప్పుడల్లా ఒక చరిత్ర. ఇక్కడ మనకు ఎలా వర్తిస్తుంది అంటే, ఇక్కడ మన అమ్మా నాన్నలను తీసుకోవాలి. మనం నాన్నని తీసుకుంటే నాన్నకు నాన్నైనా, నాన్నకు తాత అయినా, నాన్నకు కొడుకైనా, నాన్నకు మన్మడైనా ఒకటే వంశం. ఆ వంశం మారదు. కానీ అమ్మ ఇంకొక వంశం నుంచి వస్తుంది, ఆ వంశాన్ని అభివృద్ధి చేస్తుంది. ఇక్కడ ఇలాంటి ఆడపిల్ల పుడితే ఇంకొక వంశానికి పంపిస్తాం. అంటే ఈ సృష్టిని పెంచుకుంటూ పోతున్న తల్లులు ఎవరో కాదు, మీ అందరే. శక్తి లేనిదే ఈ సృష్టి లేదు అని నేను అప్పటి నుంచి చెప్తున్నా. మీలాంటి వాళ్ళు లేకపోతే మాలాంటి వాళ్ళకి జన్మ అనేది లేదు, ఈ సృష్టి అనేది ముందుకు పోదు. అందుకోసం కానీ ఆడపిల్లని ఎక్కడ కూడా విశ్రమించ, ఎక్కడైతే శక్తులు బాధపడుతుంటో ఆ ఇల్లు వినాశనమే. ఆడపిల్ల ఎక్కడైతే ఆడపిల్ల బాధపడుతూ ఉంటుందో ఆ ఇల్లు వినాశనమే. మీరందరూ అమ్మవారి రూపాలను వాళ్ళని బాధ పెట్టొద్దని చెప్పి నేను ముఖ్యంగా చెప్తున్నాను. ఈ ఆలయంలో కూడా ఆడపిల్లలకు ఎటువంటి రిస్ట్రిక్షన్స్ ఉండవు అమ్మ. ఈడ ఎటువంటి రిస్ట్రిక్షన్స్ ఈడ కాదు, ఏ ఆలయంలో కూడా ఆడపిల్లలకు రిస్ట్రిక్షన్స్ ఉండవు. భర్త లేడనో లేకపోతే డే పీరియడ్స్ ఉన్నాయనో ఇట్లాంటి ఏ రిస్ట్రిక్షన్స్ ఉండవు. ఎటువంటి రిస్ట్రిక్షన్స్ ఈ ఆలయంలో ఆడపిల్లలకు మాత్రం ఉండవు. ఇంకొక విశిష్టత కూడా ఉంది ఇక్కడ. ఆరు నెలలలోపు ఆడపిల్లలు ఎవరైనా సరే మీ వాళ్ళు ఎవరైనా ఉంటే తీసుకొచ్చుకోండి. ఈ ఆలయంలో లోపలికి తీసుకెళ్లి వాళ్ళ ఒళ్ళో పెట్టి ఇస్తూ ఉంటారు. కేవలం ఆడపిల్లలకు మాత్రమే, మగపిల్లలకు అలౌ చేయరు లోపల. కేవలం ఆడ ఆరు నెలల లోపు ఆడపిల్లలు మీ వాళ్ళు ఎవరైనా ఉంటే చెప్పండి, వాళ్ళ ఒళ్ళో పెట్టి మా పంతులు గారు పూజ చేసి ఇస్తూ ఉంటారు ఆడపిల్లలకు మాత్రమే. అందుకోసంకనే ఆడపిల్లని విశ్రమించి విశ్ర వాళ్ళని తప్పుగా చూడొద్దని చెప్పి మా సైడ్ నుంచి మాకు అమ్మవారు చెప్పిన విషయాన్ని మీకు అందరికీ చెప్తూ ఉన్నాను. ఇంకొక రెండు విషయాలు చెప్పి క్లోజ్ చేసేస్తా. ఇక్కడ మనమందరి జీవితం ఒక పుస్తకం మీద నడుస్తూ ఉంది. ఏందా పుస్తకం?
భగవద్గీత, రామాయణం ఇవన్నీ చదువు, అవన్నీ పాటించుకుంటే చాలా మంచిగా ఉంటుంది. పంచాంగం పంచాంగం పొద్దున్న లేస్తే పంతులు గారు ఏ రోజు మంచిగా ఉంది, ఏ క్షణం మంచిగా ఉంది, రావుకాలం ఎప్పుడు, మంచి కాలం ఎప్పుడు, పీడకాలం ఎప్పుడు, లేకపోతే నా జాతకం ఎట్లుంది, ఈరోజు మంచిగా ఉందా, జాతకాలు ఎట్లున్నాయి, పూజలు చేయాలి, అవి చేయాలి, ఇవన్నీ కూడా ఫేక్. ఈ జాతకాలు, నవగ్రహాలు ఇవన్నీ కూడా ఫేక్. ఎందు గురించి చెప్తా మీకు చెప్తా. ఇక్కడ నాకు అమ్మ చెప్పిన విషయం, మనమందరం ఆ జాతకాల పిచ్చిలో పడి మనం డబ్బులు ఖర్చు పెట్టుకుంటున్నాము, ప్లస్ అప్పులు చేసి పూజలు చేయించుకుంటున్నాము. కానీ ఇవన్నీ కూడా తప్పు. మనకు అమ్మ మాకు అమ్మ చెప్పిన విషయం, మనం అందరం కూడా మన చావుని మర్చిపోయి బతుకుతూ ఉన్నాం. ఈ క్షణం పోతామా, ఇంకొక ఇరవై సంవత్సరాలు పోతామా ఎవరికి తెలియదు, కానీ ఎప్పుడో ఒకసారి పోవాల్సింది. కానీ ఇక్కడ మనం తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, మీరు పుట్టినప్పుడే మీ చావు దేవుడు రాసేసి. ఇక్కడ తెలుసుకోవాల్సింది ఏంటంటే, మీరు ఈరోజు పొద్దున అనుకున్నారో లేదో ఈ క్షణానికి మీరు ఇక్కడికి వస్తా అని చెప్పి, కానీ ఈరోజు మీరు ఇక్కడికి రావాలని రాసి పెట్టింది, మీరు ఇక్కడికి వచ్చేసారు అంతే. మీరు ఎక్కడ పోరు, ఇక్కడికి రావాల్సిందే ఎట్టి పరిస్థితుల్లో. రేపు పొద్దున మీరు ఎటు పోవాలనేది కూడా దేవుడు రిటర్న్. సో ఆల్రెడీ మన లైఫ్ ఆల్రెడీ దేవుడు ఏం చేయాలి, ఎట్లా చేయాలనేది రాసేసాడు. అదే నిజంగానే జాతకాలే నవగ్రహాలు ఉంటే నిన్న మీ లైఫ్లో మంచో చెడో జరిగి ఉంటుంది నిన్న, మరి అది మార్చగలుగుతామా? రేపు జరిగేది చెప్పగలుగుతుందా? చెప్పనప్పుడు ఈ పనికిరాని జాతకాలు నవగ్రహాలు మనకెందుకు? కాలిపిలి ఆ నెగిటివ్ థింకింగ్లో పోయి ఏదో జరిగిపోతుంది అనేది మనం అందరం ఫీల్ అవుతూ ఉంటాం. కానీ మనకు దేవుడు ఇచ్చిన మార్గాలు రెండు మార్గాలు, ఒకటి మంచి, రెండు చెడు. మంచి మార్గంలో నడిస్తే ఇనిషియల్గా చాలా బాధలు ఉంటాయి, కానీ ఒక్కసారి దాన్ని అలవాటు చేసుకుని చూడండి, మీ లైఫ్ లాంగ్ హ్యాపీగా ఉంటారు. చెడు మార్గంలో నడిస్తే ఇనిషియల్గా నన్ను కొట్టేటోడే లేడు అనుకుంటాం, కానీ ఒక్కసారి పడ్డామా లైఫ్లో రివర్స్, ఇక తిరిగి చూడలేము. నీ కర్మ నీతో పాటే నడుస్తూ ఉంటుంది, నీ కర్మ పూర్తయ్యేదాకా నువ్వు ఎక్కడ పోవు. సో అందుకోసంగానే మీరు ఏం ఎంచుకుంటారు అనేది మీ దగ్గర ఉన్నది. ఎందుకంటే ఏ దారి ఎంచుకుంటారు అనేది మీ దగ్గర ఉంది, అంతకుమించి ఇంకేం లేదు. ఇక్కడ ఇప్పుడు మీ అందరూ ఒక విషయం అడుగుతారు, గుడికి వచ్చిర్రు, ఏం చేసారు? అంతే అంతే, దేవుడితో బేరం ఆడి వెళ్ళిపోయింది అంతే కదా. నాకు ఇది నీకు ఇది ఇస్తా, అదే నేను ఏమంటున్నానంటే మనం ఏదున్నదో చెప్పుకొని పోతాం, కానీ మనం ఏం తెలుసుకోము ఇక్కడ ఏమున్నది అనేది. ప్రతి ఆలయంలో మనం చేసే తప్పు కూడా అదే. ఇప్పుడు పిల్లలు వచ్చారు, అసలు గుడికి ఎందుకు వచ్చినాం అంటే కానీ మొక్కుకొని పోతున్నాం అంటే చెప్తారు. సో పిల్లలకు తెలవాల్సింది చాలా విషయాలు తెలియాలి కాబట్టి మన పెద్దవాళ్ళు మనకు నేర్పినది ఒక గుడికి పోతే మన కష్టాలు చెప్పుకోవాలి, లేకపోతే ఆ గుడిలో మనం మొక్కినా అది చేయకపోతే మనకి ఏదో జరుగుతుంది, అంతే కదా. ఇదే మనకు నేర్పుంది. కానీ నేను ఈ జనరేషన్ వాళ్ళకి చెప్తున్నా, ఈ జనరేషన్ వాళ్ళకు మనకు తెలుసుకోవడానికి చాలా అవకాశం ఉంది. మనకి ఈ జనరేషన్ వాళ్ళకు ఒక ఆలయంలో దేవుడు ఏం సాడిస్ట్ కాదు, దేవుడు రిటర్న్ ఎక్స్పెక్ట్ చేయడు, దేవుడు ఎక్కడ కూడా రిటర్న్ ఎక్స్పెక్ట్ చేయడు. నువ్వు చేసే పాపకర్మాలే నీతో పాటు నడుస్తాయని చెప్పిన ఇప్పటిదాకా. నీకు ఏమి ఇయ్యాలో దేవుడు ఆల్రెడీ రిటర్న్. నీకు ఒకటి నువ్వు కోరినా జరుగుతలేదంటే దేవుడు నీకు ఇంకోటి ఏదో పెద్దది ప్లాన్ చేసినట్టు. సో అందుకోసం కానీ పాజిటివ్గా థింకింగ్ చేయండి, పాజిటివ్గా ముందుకు పోండి, అంతకుమించి ఇంకా వేరేది ఏం లేదు. ఇక్కడ మన మన చేయలే ఏం లేదు, మన అంత పైనోడు చూస్తూ ఉంటాడు అంతే. సో ఇక్కడ మనం తెలుసుకోవాల్సిన విషయాలు ఈ జనరేషన్ వాళ్ళకి నేను చెప్తున్నా. ఒక గుడి సైన్స్ మ్యూజియం లాంటిది. ఎందుకంటే ఇప్పుడు ఇంతమంది ఈడ ఉన్నాము మనము, ఎంత పెద్ద కాలేజీలలో కూడా ఇంత ప్రశాంతత దొరకదు. మరి ఆ గుడి గోపురం దాటగానే ప్రశాంతత ఎందుకు పోతుంది? తెలుసుకోవాలి కదా మనం దాన్ని. అసలు ఎందుకు ఉంటుంది, ఏం సంగతి అనేది మనం తెలుసుకోవాలి. స్థల పురాణం తెలుసుకోవాలి, ఆలయంలో ఏం జరుగుతాయి, అసలు ఎందు గురించి జరుగుతాయి, ఇవన్నీ మనం తెలుసుకోవాల్సిన విషయాలు చాలా ఉంటాయి. మన చదువులకు కూడా ఇవి చాలా ఉపయోగపడతాయి. ఒకప్పుడు మనం మరి ఇంత పెద్ద గుళ్ళు కడతారు, అక్కడ సైన్స్ లేకుండా ఎంత ప్రశాంతంగా ఇట్లా రావు కదా. సో అందుకోసంగా ప్రతిదీ తెలుసుకోండి, రీసెర్చ్ చేయండి, ఒక వన్ అవర్ కేటాయించండి. ఎందుకంటే నెక్స్ట్ జనరేషన్ ఇంకా మనకంటే చాలా స్పీడ్ ఉంటుంది, వాళ్ళు పట్టించుకోరు ఇవన్నీ. మనం తెలుసుకోవాలి, పిల్లలకు అందించేవి చాలా ఉన్నాయి. ఇప్పుడు మనం ఇక్కడ అలంకరణలు చేస్తుంటాం, అన్నీ చేస్తాం. మన కల్చర్ ఎంత గొప్పది అంటే ఈ సృష్టిలో ముస్లిమ్స్ కానీ క్రిస్టియన్స్ కానీ మగవాడే గొప్పోడని కొలుస్తూ ఉంటారు. కానీ మనం ఇక్కడ మాత్రం ఒక అమ్మని శక్తి స్వరూపంలో కొలుస్తూ ఉంటాం. ఒక అమ్మని శక్తి స్వరూపంలో కొలుస్తుంటాం. అంటే మన కల్చర్లో చాలా విషయాలు ఉన్నాయి. మనం ఎవరిని ఎట్లా గౌరవించాలి, ఏంది ఎట్లా అనేది చాలా తెలుసుకునే విషయాలు మనకి ఉన్నాయి. కాబట్టి మనం ఇక్కడ అమ్మవారికి అలంకరణ చేస్తాం. అంతేందుకు మీరు అలంకరణ చేసుకుంటారు. ముక్కు పుడక పెట్టుకుంటే ఒక సైన్స్ ఉంది, గాజులు వేసుకుంటే ఒక సైన్స్ ఉంది, మొలతాడు కట్టుకుంటే ఒక సైన్స్ ఉంది, పట్టీలు పెట్టుకుంటే ఒక సైన్స్ ఉంది, మెట్టలు పెట్టుకుంటే ఒక సైన్స్ ఉంది. ఇవన్నీ విషయాలు మనకు తెలుసా? తెలియదు. మన పెద్దవాళ్ళకు కూడా తెలియదు, ఎందుకంటే వాళ్ళకు కూడా ఎవరు చెప్పేటోళ్ళు లేరు. సో ఈ జనరేషన్ వాళ్ళకు మన దగ్గర రీసెర్చ్ చేయడానికి అవకాశం ఉంది, బుక్స్ చదవడానికి ఉంది, తెలుసుకొని నెక్స్ట్ జనరేషన్కి ఇవ్వాల్సినవి చాలా ఉన్నాయి. కాబట్టి మీ అందరు తెలుసుకోండి, నెక్స్ట్ జనరేషన్కి ఇవ్వాల్సినవి చాలా ఉన్నది. మీరు అందరూ ఇది చేస్తారని నా ఒక నమ్మకం. సో ఫైనల్గా ఒక విషయం చెప్పి క్లోజ్ చేసేస్తాం. ఇక్కడ ఈ ఆలయంలో ఒక విశిష్టత ఉందమ్మా, నవశక్తి స్థాపన చేయడం జరిగింది. నవశక్తి స్థాపన ఈ మూడు గుళ్ళు కలిపి ఒక ప్రదర్శన చేస్తే ఒక ప్రదర్శన అయితే తొమ్మిది ప్రదర్శనలు ఒక్కొక్క శక్తి పేరు తలుస్తూ ప్రదర్శనలు చేసుకొని మీకు ఏదైనా కోరికలు ఉంటే నెరవేరుతాయని చెప్తూ ఉంటాడు మా పంతులు గారు. దాంట్లో కూడా మేము చెప్పేది సృష్టికి విరుద్ధమైన కోరికలు ఉంటే నెరవేరవు. అది ఏదైనా సరే, ఏ గుడైనా ఎక్కడైనా సృష్టికి విరుద్ధమైన కోరికలు ఏవి కూడా నెరవేరవు. అవి మంచి కోరికలు ఉంటే ఖచ్చితంగా నెరవేరుతాయి. సో ఇక్కడ చాలామందికి మంచి జరిగింది, పెళ్ళిళ్ళు కాని వాళ్ళకు, పిల్లలు కాని వాళ్ళకు, లేకపోతే ఇతర కోరికలు మంచి జరిగింది. మీరు మీకు ఏదైనా మంచి జరిగినప్పుడు గుళ్ళో ఏదో చేద్దాం అనుకుంటారు, కానుకలో లేకపోతే డబ్బులో ఏదో వేద్దాం అనుకుంటారు. కానీ ఈ ఆలయంలో మాత్రం మీరు వేయకండి. ఈ ఆలయంలో ఆ డబ్బులు వేయకండి. ఏవైతే మీరు ఇక్కడ చేద్దాం అనుకున్నారో ఆ డబ్బులు తీసుకుపోయి బయట లేని వాళ్ళకి సహాయం చేయండి. ఎందుకంటే చాలామంది చదువుకునే పిల్లలు ఈ ఆలయాన్ని నడపడానికి నాకు అమ్మ శక్తిని ఇచ్చింది, అది తగ్గినప్పుడు అమ్మనే చూసుకుంటారు. సో ఇక్కడ మీ అందరికీ కూడా నేను రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, బయట చదువుకునే పిల్లలకు చ-, చదువుకోలేకపోతున్నారు, టెన్త్ క్లాస్ వరకు చదువుకుంటున్నారు, ఇంటర్ పోవడానికి డబ్బులు ఉండట్లేదు, లేదా హాస్పిటల్లో గవర్నమెంట్ ట్రీట్మెంట్ చేపిస్తుంది, ట్యాబ్లెట్లకు డబ్బులు ఉండట్లేదు, ఓల్డ్ ఏజ్ హోమ్స్లో పెద్దవాళ్ళు ఉంటున్నారు, చిన్నపిల్లలు తల్లిదండ్రులు వదిలేసిన పిల్లలు ఉన్నారు, హెచ్ఐవి తల్లిదండ్రులు అంటే వదిలిపెట్టిన చిన్న చిన్న పిల్లలు ఉంటున్నారు. ఏదో ఒక రూపంలో సహాయం చేయండి. మీరు అప్పులు చేసి సహాయం చేయమని నేను చెప్పట్లేదు. మీకు కలిగిన దాంట్లో ఒక ఐదు పర్సెంటో రెండు పర్సెంటో ఎంతనో కొంత లేని వాళ్ళకు సహాయం చేయండి. ఎందుకంటే మాకు అమ్మవారు ఒక విషయం చెప్పింది, ఎక్కడైతే ఇది అందరికీ వర్తిస్తుంది, ఎక్కడైతే మనుషులు బాధి బాధపడుతూ ఉంటారో అక్కడే శివపార్వతులు ఉంటారంట. ఎందుకంటే మనకు ఏదైనా బాధ కలిగినప్పుడు మా అమ్మ నాన్న మనతోటే ఉంటారు కదా, వారి సృష్టికే అమ్మా నాన్నలు, వాళ్ళు మన మనతో పాటే నడుస్తూ ఉంటారట, వాళ్ళు చూస్తూ ఉంటారట అక్కడ అసలు ఎవరైనా వీళ్ళకి సహాయం చేస్తారా లేదా అని చెప్పి. ఇక్కడ మనం తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, మనకు కూడా కొద్ది గొప్ప కర్మ ఉంటుంది, ఏదో ఒక తప్పులు చేసి ఉంటాం, అక్కడ కూడా తన కర్మతో అనుభవిస్తూ ఉంటాడు. మనం తీసుకెళ్ళి అక్కడ సహాయం చేస్తే మంచి జరుగుతుండొచ్చు మనకు కూడా. మీరు ఇప్పుడు ఒక మొక్కు వంద కొబ్బరికాయలు కొడతాను మొక్కుతారు, మీరు తెచ్చి కొడతారు, నేను తీసుకెళ్ళి పక్కన పెట్టేస్తాను, నాకు ఏ ఉపయోగం లేదు అవి. మీరు అవే వంద కొబ్బరికాయల డబ్బులు మీరు బయట పోయి సహాయం చేస్తే ఒక కుటుంబానికి ఒక జీవితాన్ని మనం కాపాడిన వాళ్ళం అవుతాం. సో అందుకోసం కానీ మీ అందరినీ నేను రిక్వెస్ట్ చేస్తున్నా, ఏ ఆలయంలో అయినా దేవుడు రిటర్న్ ఎక్స్పెక్ట్ చేయడు. మీ అందరికీ నేను క్లియర్గా చెప్తున్నా. ఇవన్నీ కూడా మనల్ని ఒక ట్రాన్స్లోకి తీసుకుపోయారు అంతా డబ్బులు వేస్తే ఏదో వస్తుంది, ఇంకేదో ఇంకేదో అని. అసలు అది కానే కాదు.
మీరు ఏదైనా చేస్తే లేని వాళ్ళకు సాయం చేయండి, మంచి మంచి మార్గంలో మీరు నడిచిన వాళ్ళు అవుతారు. సరే, ఈ సహాయం చేసేటప్పుడు ఖచ్చితంగా మీ పిల్లల్ని ఎంబడి పెట్టుకొని తీసుకెళ్ళండి. ఎందుకంటే వాళ్ళు కూడా మంచి నేర్చుకుంటారు. రేపు ఆ సహాయం మనకు ఎక్కడనో పనికి వస్తుంది, మనకి ఎక్కడనో మనకు మంచి జరుగుతుంది. అది మనం చేసిన సహాయం మన పిల్లలు కూడా మంచి మార్గంలో పోతారు. ఎందుకు మనం సహాయం చేస్తున్నాం అనేది పిల్లలు కూడా మనల్ని క్వశ్చన్ చేస్తారు. అప్పుడు చెప్పాలి మనం ఎందుకు సహాయం చేసినాం అనేది ఒకటి. సో మీ అందరినీ నేను రిక్వెస్ట్ చేస్తున్నా, ఆ పని మీరు చేస్తారని. ఇక్కడ ఈ ఆలయంలో ఎటువంటి పూజలకు ఎటువంటి డబ్బులు ఉండయమ్మ, అంతా కూడా లోక కళ్యాణార్థం చేస్తూ ఉంటాం. ఇక్కడ ఎటువంటి డబ్బులు కూడా మీరు ఇక్కడ ఎవరు మీ పంతులు ఎక్స్పెక్ట్ చేయరు, మిమ్మల్ని అడగరు, ఏ టికెట్లు ఉండవు, ఇక్కడ ఏం లేదు. ప్రశాంతంగా రండి, వాళ్ళని దర్శనం చేసుకొని పోండి. ఎందుకంటే చాలా దూరం నుంచి వస్తున్నారు. వచ్చి వాళ్ళని ఫోన్లతోటి మాత్రం చూడకండి, ప్రశాంతంగా వాళ్ళని చూసి గమనించి వాళ్ళ గురించి తెలుసుకొని ఒక ఆలయానికి వచ్చి మనము ఏం అడగాల్సిన అవసరం లేదు. దేవుడికి అర్థమైపోతుంది నువ్వు వచ్చినావు అనేది, ఆయనకు అర్థమైపోతుంది నువ్వు ఎందుకు వచ్చినావు అనేది. బతిమలాడాల్సిన అవసరం లేదు. ఆయన మంచిగా ప్రశాంతంగా కూర్చొని నువ్వు చేసుకున్న నువ్వు చేసిన తప్పులని స్మరించుకోవాలి, అంతకుమించి ఇంకేం అవసరం లేదు. ఒక్కసారి మనము దేవుడు మనకు అంటుంటారంట ఏమని, మనం చేసిన తప్పులు ఒప్పేసుకుంటే అది పాపమే కాదు.
అదండి ఈ గుడి ప్రత్యేకత. మీ అందరికీ ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ ఇచ్చి అలానే సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి.